ఆపద్బాంధవనే శరణమయ్యప్ప. శబరిమల అయ్యప్ప స్వాములతోటి, ఆ అయ్యప్ప స్వామిని చూడటానికి వచ్చిన యాత్రికులతోటి కళకళలాడిపోతుంది. అయితే శబరిమల యాత్రలో ఒక అద్భుతమైన ఘటన చోటు చేసుకుంది. కేరళలోని శబరిమల నీలిమలై కొండ ఎక్కుతుండగా చెన్నైకి చెందిన ఒక అయ్యప్ప భక్తుడు తీవ్రమైన గుండెపోటుతో కుప్పకూలిపోయారు. అదే సమయంలో అక్కడ ఉన్న హోటల్ వ్యాపారి ప్రభాకర్ శెట్టి గారు ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్పందించారు. చలి తీవ్రత వల్ల అది గుండెపోటు అని గ్రహించి వెంటనే ఆ అయ్యప్ప స్వామికి వైద్యం చేశాడు. ఆయన ఛాతీపై చేతులు ఉంచి పంపింగ్ CPR చేశారు. ప్రభాకర్ గారి సమయస్ఫూర్తితో ఆ మాలధారికి స్పృహ వచ్చి ప్రాణాలు నిలిచాయి. ఆ తర్వాత ప్రభాకర్ శెట్టి గారు అయ్యప్ప స్వామియే నా ద్వారా ఈ మంచి పని చేయించి ఆయన్ని కాపాడారు అని చెప్పారు. ఆ భక్తుడు త్వరగా కోలుకోవాలని నేను స్వామి సన్నిధానంలో ప్రార్థించాను, అందుకనే నాకు ఈ ఆలోచన తట్టింది అని అన్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తిని కాపాడి నిజమైన మానవత్వాన్ని చాటుకున్న ప్రభాకర్ శెట్టి గారికి హృదయపూర్వక అభినందనలు. అయ్యప్ప స్వామి కృపాప్రాప్తిరస్తు. ఇదంతా ఆ అయ్యప్ప మహిమే అని అక్కడున్న భక్తులు అంటున్నారు.